హాయ్ అందరికీ, వాళ్ళిద్దరూ నవల పార్ట్ టూ మీ నిహారిక చెప్పే కథలలోకి స్వాగతం. మరిన్ని అద్భుతమైన కథల కోసం సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, నువ్వు పైకి పోయి దమ్ము కొడుతూ ఉండు, ఈ లోపల డాడీకి కనిపించి వచ్చేస్తా. తండ్రి గది వైపు వెళ్ళాడు మనోహర్. నిజానికి కొడుకు ఊరు నుంచి వచ్చిన సంగతి రాజేష్కి ఇంకా తెలీదు. ఆయన స్నానం చేస్తున్నాడు. మనోహర్ లోనకెళ్ళేసరికి ఆయన అప్పుడే స్నానం చేసి వచ్చి అద్దం ముందు కూర్చుంటున్నాడు. కొడుకును చూడగానే, ఏరా మను, ఎంతసేపు అయింది వచ్చి అంటూ పలకరించారు. ఆ గొంతులో సంతోషం లేదు, విచారం లేదు, మొక్కుబడి పలకరింపు. పొడిగా ఉంది. ఇప్పుడే వచ్చాను తను పొడిగానే చెప్పాడు మనోహర్. మంచిది అంటూ తల దువ్వుకోవడంలో బిజీ అయిపోయాడు. అంతకు మించి మాట్లాడాల్సింది ఏమీ లేదన్నట్లు ఆయన ఏమన్నా అడుగుతాడేమో లేదా చెప్తాడేమోనన్న ఆశతో రెండు నిమిషాలు వెయిట్ చేశాడు. కానీ ఆయన పెదవి విప్పలేదు. మీ కోపం పింకీ మీద నా మీద? చివరికి ఉండబట్టలేక అడిగాడు. ఆ ప్రశ్నతో చివ్వున తిరిగి చూశాడాయన. ఏం జరిగిందో విన్నావ్, నేను వేరే చెప్పాలా? కని పెంచి మమ్మల్ని కాదని ప్రేమించిన వాడితో లేచిపోయి పరువు తీసింది. ఇక ఈ ఇంట్లో దాని పేరు వినిపించటానికి వీల్లేదు. అర్థమైందా? నాకు సంబంధించినంతవరకు ఈ ఇంటికి దానికి సంబంధం తెగిపోయింది. వాడు దాని బావగారు శపథం చేశాడుగా, కనిపిస్తే తమ్ముడని చూడకుండా వరదరాజుని దీన్ని ముక్కలుగా నరికి చంపేస్తా అని. చావని, నాకేమి, మనకి దానికి రుణం తీరిపోయింది అంతే అంటూ కుండ పగలగొట్టినట్టు తన అభిప్రాయం చెప్పేశాడు రాజేష్. ఓకే డాడీ, ప్రస్తుతం మీరు కోపంలో ఉన్నారు. ఆ కోపాన్ని నేను అర్థం చేసుకోగలను. నేను వచ్చింది మీ కోపాన్ని శాంతింపజేయటానికి కాదు, ఏం జరిగిందో తెలుసుకోవటానికి. తెలుసుకున్న తర్వాత అప్పుడు నా అభిప్రాయం చెప్తా. సీ you daddy అంటూ అక్కడి నుంచి బయటకు వచ్చేశాడు మనోహర్. అతడు బ్రష్ చేసి స్నానం చేసి దుస్తులు మార్చుకొని వచ్చేసరికి తన దారిన టిఫిన్ తీసుకొని పని మీద బయటికి వెళ్ళిపోయాడు తండ్రి రాజేష్. మమ్మీ, టిఫిన్ పైకి పంపించు అని చెప్పి సిగరెట్ పెట్టి లైటర్ తీసుకుని మేడ మీదకి వచ్చి ఉయ్యాల సోఫాలో కూర్చొని సిగరెట్ ముట్టించుకున్నాడు మనోహర్. ఏమిట్రా అల్లుడు ఇంత లేటు? నీకోసం ఎంతసేపటి నుంచి వెయిట్ చేస్తున్నానో తెలుసా అన్నాడు నిష్ఠూరంగా పప్పు. ఏరా మావా, ఇప్పుడేగా వచ్చాను, స్నానం పానం ఏమీ ఉండవా? వచ్చే వరకు కిందే ఉండొచ్చుగా అడిగాడు మనోహర్. అమ్మో, అది మరీ డేంజర్. అదేమిటో ఈ గొడవ జరిగినప్పటి నుంచి మరీ నన్ను చూడనివ్వటం లేదురా నీ బాబు. ఏదో పని మీద పడేసి తరుముతున్నాడు, లేదా మండిపట్టానికి వస్తున్నాడు. మధ్యలో నేను చస్తున్నాన్రా బాబు, నీకేం తెలుసు?
Don't worry, Pinky చేసిన పనికి ఆయన బాగా అప్సెట్ అయ్యారు. ప్రస్తుతం ఆయన్ని కన్విన్స్ చేయలేం. కాబట్టి మన రూట్లో మనం వెళ్ళటం మంచిది. ఓకే, నా ప్రశ్నలకు ఏదీ దాచకుండా నువ్వు సమాధానాలు చెప్పు. ప్రశ్నలెందుకురా అల్లుడూ? మొత్తం చెప్పేస్తా కదా. ముందు నా డౌట్లు క్లియర్ కానీరా, తర్వాత చెప్పొచ్చు. ఓకే? ఓకే, బట్ కాసేపు వెయిట్ చెయ్యాలి తప్పదు. కడుపులో ఆకలి చంపుతోంది. టిఫిన్ తిన్నాక మాట్లాడుకుందాం. అతడి మాటలకి నవ్వేశాడు మనోహర్. పనిమనిషి టిఫిన్ తీసుకురావటం చూసి అతనలా అన్నాడని గమనించేశాడు. పనిమనిషి వెంకాయమ్మ పెద్ద ట్రేతో అక్కడికొచ్చింది. చెరో ప్లేటు టీపాయ్ మీద ఉంచింది. మనోహర్ కి మూడు పెసరట్లు, అరడజను ఇడ్లీలు వడ్డించింది. అవి చాలవని మరో నాలుగు ఇడ్లీలు వేసుకున్నాడతను. వాళ్ళిద్దరూ టిఫిన్ చేశాక కాఫీలు అందించి తర్వాత ట్రే తీసుకుని కిందకు వెళ్ళిపోయింది పనిమనిషి. చెరో సిగరెట్ ముట్టించుకున్నారిద్దరూ. ఇప్పుడడగరా అల్లుడూ, నీ డౌట్లు క్లియర్ చేస్తాను అన్నాడు పప్పు. ఆ కుర్రాడి పేరేమిటి? కుతూహలంగా చూస్తూ అడిగాడు మనోహర్. వరదరాజన్ చెప్పాడు పప్పు. పేరేమిట్రా తమిళ వాసన వేస్తోంది? తమిళం వాడేగా? ఓరి, పింకీ ప్రేమించిన తెలుగు కుర్రాడు కాదా? మన పక్కన తమిళ కుర్రాడు. ఎలా పరిచయం? కాలేజ్. ఇద్దరూ ఒకే కాలేజ్. డిగ్రీ మొదటి సంవత్సరం పరిచయం, రెండో సంవత్సరం లవ్వు, మూడో సంవత్సరం పూర్తికాగానే లేచిపోవటం కూడా జరిగిపోయింది. ఆ కుర్రాడికి తెలుగు వచ్చా? లక్షణంగా వచ్చు అల్లుడూ. కుర్రాడి విషయంలో తప్పులేదు. జమ్. పింకీ సెలక్షన్ రాంగ్ కాదు. నేను మాట్లాడాను కదా. చాలా అందంగా చాకులా ఉంటాడు. హుషారైన కుర్రాడు. పింకీ అంటే వాడికి ప్రాణం. ఎటొచ్చీ ఇటు మనవాళ్ళు అటు ఆ కుర్రాడి తాలూకు ఒప్పుకోలేదు. అందుకే వాళ్ళు లేచిపోయారు. ఈ గొడవలో ముఖ్య సమస్య మనకు విలను ఆ కుర్రాడి అన్న పాండియన్. పాండియన్ ఈ పేరు గతంలో విన్నట్టుందే? వినకుండా ఎలా ఉంటావ్? సిటీలో వాడికి పలుకుబడి ఉందిగా? ఎవడి గురించిరా నువ్వు చెప్పేది? ముత్తుసామి కొడుకు పాండియన్. కరెక్టుగా క్యాచ్ చేశావురా. వాడే, ఆ బద్మాష్ వాడే వీళ్ళిద్దరూ లేచిపోవటానికి అసలు కారణం. ఇద్దర్నీ నరికి ముక్కలు చేస్తానని బెదిరించాడు. డామిట్! ఇక్కడ ఇంత గొడవ జరుగుతుంటే నాకెందుకురా మీరు చెప్పలేదు? ఇప్పుడు వాళ్ళిద్దరూ ఎక్కడున్నారో, ఏ కష్టాలు పడుతున్నారో?
మాదేముందిరా, మీ నాన్న రాక్షసుడు, చండశాసనుడు. నీకు చెప్తే జరిగేది వేరంటూ బెదిరించాడు. తీరా అంతా అయిపోయాక ఫోన్ చేయమని నాకు పర్మిషన్ ఇస్తే నీకు చేసి చెప్పాను. ఓకే, అసలు గొడవ ఎక్కడ బిగిన్ అయ్యిందో చెప్పు. వీడియోను ఆస్వాదించినందుకు ధన్యవాదాలు. ఇంకా ఎక్కువ భాగాలు చూడాలంటే సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలను కమెంట్లో పంచుకోండి. తరువాతి భాగంలో మళ్ళీ కలుద్దాం.